చూపెట్టినా కదా, ఇప్పుడు ఐదో హిస్టారికల్ ప్లేస్ నేను చూపెడతా. ఇది గొంతమ్మ యొక్క ప్రధాన గర్భగుడి. కొంచెం ముందుకుంది, నేను చూపెడతా. ఇక చూడండి, ప్రధాన గర్భగుడి పక్క నుండి చూస్తే ప్రపంచం ఎంత చిన్నగా కనబడుతుంది చూడండి. ఎంత గింతలో కనబడుతుంది మనకు. అక్కడ ఆ చెరువు ఉందా, ఆ చెరువు దగ్గర దగ్గర ఒక 40-50 కిలోమీటర్ల దూరం ఉంటుంది మన విలేజ్కి. ఇక చూడండి ఎంత చిన్నగా కనబడుతుందో. అక్కడ విలేజ్లు ఉంటాయి కానీ ఆ విలేజ్లో కనబడతలేవు. గింత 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 ఇంత ఇండ్లు కనబడుతున్నాయి, చిన్న చిన్న ఇండ్లు. చూడు ఎంత మన సోన్ పాపడ డబ్బా అంత ఇల్లు కనబడుతున్నాయి అక్కడ. ఇక్కడ పైన చూస్తే వెదర్ మాత్రం ఆశ్రమం ఉంది బ్రదర్. ఇక్కడ చూడండి ఆ చెట్లు, ఆ పచ్చదనం, ఈ బండలు, మంచు ఇట్లా పొగ వస్తుంది. ఈ వెదర్ మాత్రం ఆశ్రమం ఉంది. ఈ వెదర్ దొరకాలన్నా మాత్రం మీరు ఎన్నేళ్ళు తిరిగినా కానీ ఇంత ప్రశాంతత, ఇంత వెదరు, ఇంత.